శ్రీమాత్రే నమః. మార్గశిర మాసం ఆఖర ఈరోజు మార్గశిర అమావాస్య, శుక్రవారంతో కూడుకున్న అమావాస్య. చాలా విశిష్టమైన రోజట. 100 సంవత్సరాలకు ఇలాంటి అమావాస్య వస్తుందని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ మార్గశిర మాసంలో వచ్చే అమావాస్య విశిష్టతతో కూడుకున్న ఈ అమావాస్య రోజు లక్ష్మీదేవి ఆరాధన. లక్ష్మీదేవి ఆరాధనతో పాటు అమావాస్య నియమాలను పాటించండి. మాంసాహారాన్ని తీసుకోకండి. లక్ష్మీ పూజతో పాటు గోపూజ, గోవుకి ఆహారం తినిపించటం, గోపూజ చేసి గోవుకి ఆహారం తినిపించాలి. ఈరోజు బెల్లము, క్యారెట్లు, టమోటాలు మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ ఆహారాన్ని గోవుకి తినిపించండి. గోవుకి ఆహారం తినిపిస్తే గ్రహదోషాలు తొలగి తల్లిదండ్రులను సేవించిన పుణ్యం, బ్రహ్మదేవుని పూజించిన పుణ్యం, సర్వదేవతలు గోవులో కొలువై ఉంటారు. కాబట్టి గోపూజ చేయండి. ఈరోజు అందరూ సంతోషంగా ఆనందంగా ఉండండి. మీరు సంతోషంగా ఏ నిర్ణయాలు తీసుకుంటారో అవి ఫలిస్తాయి. లక్ష్మీ అనుగ్రహం అంటే ఏమిటండి? లక్ష్మి అంటే సంతోషం. సిరి సంపదలే సంతోషం కాదు, సిరి సంపదలతో పాటు మానసికంగా చాలా సంతోషంగా ఉండాలి. మానసిక సంతోషంగా ఉంటే శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు. అన్నిటికీ ఆరోగ్యమే మహాభాగ్యం కదా. సంతోషం డబ్బుతో కొనేది కాదు. కాబట్టి సంతోషంగా ఉండేదానికి ప్రయత్నించండి. ఈ అమావాస్య రోజు ఇంట్లో గొడవలు పెట్టుకోకండి. చక్కగా సంతోషంగా ఉండండి. మీ మానసిక మంచి పాజిటివ్ నిర్ణయాలు తప్పక ఫలిస్తాయి. ఈ అమావాస్య రోజు మీరు ఏదైనా సరే ఓ దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. శుక్రవారం లక్ష్మీదేవికి ఇష్టమైన వారం. లక్ష్మీదేవితో పాటు శుక్రుణ్ణి కూడా ప్రార్థించండి. శుక్రుడి అనుగ్రహం ఉంటే అన్ని సంపదలు ఉన్నట్లే. ఈ వీడియో నచ్చితే మీకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన విషయంలో మీకు ఏదైనా సరే సంతోషం కలిగిస్తే ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేయండి. శుక్రవారం రోజు సుఖ సంతోషాలతో ఉండాలంటే మానసిక ప్రశాంతత చాలా ముఖ్యం. మానసిక ఆరోగ్యమే శారీరక ఆరోగ్యానికి మూలం.